ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథం నూట పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, మీరు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ ఈ యొక్క డిసెంబర్ పద్నాలుగవ తారీఖు ఈ యొక్క సమయంలో దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్న మాట, సమస్యలనే దరిద్రతతో కొట్టుమిట్టాడుతూ ఉండవచ్చు, అలాగే అనారోగ్య సమస్యలనే సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉండవచ్చు, అప్పుల బాధలతో కొట్టుమిట్టాడుతూ ఉండవచ్చు, ఇలాగా రకరకాల పరిస్థితులు, జాబ్ లేక నీ హృదయం కొట్టుమిట్టాడుతూ ఉండవచ్చు. హృదయము కొట్టుమిట్టాడటం అంటే ఏంటి? వేదన పడుతూ, కృంగిపోతూ, నలిగిపోతూ, సతమతమవుతూ ఎంతో భారభరితమైన జీవితాన్ని గడపడమే. అటువంటి అటువంటి వారికి దేవుడు చెప్తున్న మాట, అందులో నువ్వున్నావు, నేనున్నాను, మనందరం ఉండవచ్చు. దేవునికి వందనాలు, దేవుని కృపను బట్టి ఉండకపోవచ్చు. ఏమైనప్పటికీ ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు. మన దరిద్రతను తొలగించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఏ దరిద్రమైనా సరే నీ జీవితంలో వెంటాడుతూ ఉంటే ఆ దరిద్రాన్ని తీసివేస్తానంటున్నాడు, ఆ దరిద్రం నుంచి లేవనెత్తుతానంటున్నాడు. అది చిన్న సమస్య అవ్వచ్చు, పెద్ద సమస్య అవ్వచ్చు, ఏదో ఒక దరిద్రత ప్రతి మనిషిని వెంటాడుతూ ఉంటుంది, బాధిస్తూ ఉంటుంది, నెమ్మది లేకుండా చేస్తుంది. అనారోగ్య సమస్యలే కావచ్చు, బలహీనతలే కావచ్చు, బంధకాలే కావచ్చు, ఏదైనా సరే ఆ యొక్క దరిద్రతను దేవుడు తీసివేస్తానంటున్నాడు ఈ సమయంలో. నా ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఆయన చెప్తున్న మాట పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు అంట. పెంటకుప్ప ఎవరికైనా ఇష్టంగా ఉంటుందా? ఎవరికి ఇష్టం ఉండదు. దాన్ని చూస్తే ఉమ్ము వేసేవారు కొంతమంది, ఉమ్ము వేస్తే మంచిది కాదు అని ముక్కు మీద ఏదో ఒకటి కప్పుకో, ఒక కర్చీఫ్ పెట్టుకుని వెళ్ళిపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు, చీ అనుకుంటూ వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఇలాగా ఇలా హేళన చేస్తూ, ఉమ్మి వేస్తూ, అలాగే తిట్టుకుంటూ ఇలాగా ఆ పెంట కుప్పను చూసినప్పుడు ఆ రీతిగా తెలియకుండానే వారిలో అటువంటి స్వభావం ఏర్పడుతుంది. అయితే దేవుడి సమయంలో చెప్తున్న మాట, పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడంట. బీదలను ఆయన నీ బీ బీదలను రక్షించడానికి, బీదలను పైకెత్తడానికి, దరిద్రత నుంచి లేవనెత్తడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? నిన్ను రక్షించడానికి, నీ దరిద్రతను తీసివేయడానికి, నీ సమస్యలనే బంద ఒక ఇదేంటి పెంటకుప్ప మీద ఉన్నటువంటి సమస్యలను తీసివేయడానికి ఆయన వచ్చాడు. పెంటకుప్ప మీద ఎవరైనా చెయ్యి వేస్తారా? ఎవరు చేయవేరు. మరి ఎవరేశారు చెయ్య? పెంటకుప్ప లాంటి పరిస్థితి, పాపం, శాపం, ఎక్కడ చూసినా అసహ్యమే, జీవితం ఏమీ బాగోలేదు, ఛీ వాడా, ఛీ అదా, అటువంటి పరిస్థితి నుంచి దేవుడు పైకెత్తడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చి ఆయన ఏం చేశాడు? రక్షణ ఇచ్చాడు. ఆ కృపగల దేవుడు, దయామయుడు, సర్వశక్తిమంతుడు, నిన్ను సృష్టించిన సృష్టికర్త నీవు దరిద్రతలో ఉండడం ఉండడం ఏమాత్రం ఆయనకి ఇష్టం లేదు. అంత మాత్రమే కాదు, పెంటకుప్ప మీద ఉన్నట్టు ఉన్నట్లు ఉన్న పరిస్థితి ఆయన చూశాడు. ఆయన నిన్ను పైకెత్తడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. నా ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు ఈ సమయంలో నీతో చెప్తున్న మాట, నిన్ను లేవనెత్తే దేవుడు, నిన్ను పైకెత్తే దేవుడు, నిన్ను నిలబెట్టే దేవుడు, నీ పరిస్థితులను చక్కదిద్దే దేవుడు, నీకు మేలు చేసే దేవుడు. ఆయన చెప్తున్న మాట, నువ్వు ఆయన నిన్ను లేవనెత్తుతాడంట, పైకెత్తుతాడంట, నీ భేద పరిస్థితిని తొలగిస్తాడు, నీ దరిద్రతను పోగొట్టుతున్నాడు. మరి దేనికి నువ్వు కృంగిపోతున్నావు? దేనికి నువ్వు బాధపడుతున్నావు? నా సహోదరి సహోదరులారా, ఈ రోజు నుంచి నువ్వు ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన వైపు చూస్తే దేవుని కార్యం నువ్వు చూస్తావు. ఎప్పుడు చూస్తాను? నువ్వు చెప్తున్నావు కానీ నేను చూడలేకపోతున్నానని అనుకోవద్దు. నీ యొక్క హృదయం అనే ఈ హృదయాన్ని నువ్వు శుభ్రంగా ఉంచుకొని నీ యొక్క నడక, నీ ప్రవర్తన, నీ మాట, ప్రతి విధమైన చేష్టలు దేవునికి అప్పచెప్పి ఆయన నన్ను చూస్తున్నాడు, నేను ఆయనలో ఉంటున్నాను అని నువ్వు కేవలం ఎటువైపు అటువైపు ఇటువైపు వెనక వైపు ముందు వైపు కాకుండా నువ్వు ఎటు చూడాలి? ఎటు ఏ దిక్కులు చూడవసరంలా, దేవుని వైపు, ఆయన వైపే ఆయన వైపే నువ్వు చూడగలిగితే నీ జీవితము ధన్యమవుతుంది. నువ్వు గొప్ప స్థితిలో ఉంటావు. నువ్వు అనేక మందికి ఇచ్చే చెయ్యిగా దేవుడు నిన్ను ఉంచుతాడు. నిన్ను ఆశీర్వదించే దేవుడు ఈ మాట చెప్పాడు. ఇక భయపడవద్దు, నువ్వు సంతోషంగా సాగిపో. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయామయుడా, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, నువ్వు ఎంతగానో ప్రేమించావయ్యా తండ్రి. దరిద్రతలో కొట్టుమిట్టాడుతున్న మా జీవితాలను ప్రభు జ్ఞాపకం చేసుకుని ఈ లోకానికి వచ్చావయ్యా తండ్రి. పెట్ పెంటకుప్ప మీద ఉన్న పరిస్థితి అయ్యా తండ్రి, మమ్మల్ని పైకెత్తడానికి నువ్వు వచ్చావయ్యా. మా పరిస్థితిని చూసి ఎవరు జాలిపడలేదయ్యా, ఎవరు చెయ్య ఇవ్వలేదు ప్రభా తండ్రి. ఎందుకంటే ప్రభా నాయన, అటువంటి పరిస్థితిలో ఉన్న మమ్మల్ని చూసి నువ్వు జాలిపడి ఈ లోకానికి వచ్చావయ్యా, మమ్మల్ని రక్షించావయ్యా తండ్రి. పెంటకుప్ప మీద నుండి ప్రభా నాయన లేవనెత్తుతాను అంటున్నావయ్యా తండ్రి. నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. దరిద్రతల నుంచి ప్రభా తొలగిస్తానంటున్నావు ప్రభా, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి ప్రభా నాయన.
తండ్రి వారి యొక్క జీవితంలో ప్రభా ఏ దరిద్రత వెంటాడుతుందో దాన్ని తొలగించండి ప్రభా. అప్పుల బాధలా తండ్రి యేసయ్య, అనారోగ్య సమస్యలా తండ్రి నాయన, జాబ్ సమస్యలా ప్రభా నాయన తండ్రి, ఆర్థికపరమైన సమస్యలా తండ్రి, లేమి తండ్రి, ఈ రీతిగా ఆకలి దప్పులా ఏదైనా సరే ప్రభా నాయన తండ్రి నాయన నువ్వు లేవనెత్తే దేవుడుగా నువ్వు మాట ఇచ్చావయ్యా. నువ్వు లేవనెత్తడానికి ఈ లోకానికి వచ్చావయ్యా తండ్రి నాయన. మా హృదయం ప్రభా నీకు అర్పిస్తే ప్రభా నాయన నువ్వు చేసే గొప్ప కార్యాన్ని మేము చూడగలుగుతామయ్యా తండ్రి. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, నీ దీవులు కుమ్మరించండి అయ్యా తండ్రి. నూతన సంవత్సరం కొద్ది రోజుల్లో ఉంది ప్రభా, నూతన మేలును మేలులతో ఆయన తృప్తిపరచండి ప్రభా. యేసయ్యా నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభును ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.